అనకాపల్లి ఎంపీ గారు పెద్దలు సీఎం రమేష్ గారు ఎన్టీపీసీ హిందూజా పవర్ ప్లాంట్ సందర్శనకు వచ్చారు. ఎందుకంటే తరచుగా పరిశ్రమల్లో జరుగుతున్న ప్రమాదాల మీద ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు వారు విశాఖపట్నం అనకాపల్లి కలెక్టర్ గారితోనూ, ఎస్పీ గారితోనూ, అధికారులతోనూ, ఫార్మా కంపెనీలతోనూ, ఈ యాజమాన్యంతో, హిందూజా ఎన్టీపీసీ యాజమాన్యంతో మీటింగ్ పెట్టుకుని, సరే రోజుకు 2-3 ఈరోజు పవర్ ప్లాంట్లు, రేపు ఎల్లుండి ఫార్మా కంపెనీలు, తర్వాత సిమెంట్ కంపెనీలు, ఎక్కడైతే సేఫ్టీ మెథడ్స్ ఎలా ఉన్నాయో, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎలా ఉన్నాయో ఇవన్నీ కూడా పరిశీలించాలన్న ఒక ఆలోచనతో ఈరోజు ఇందాక ఎన్టీపీసీకి వెళ్ళాం. వాళ్ళతో రివ్యూ చేశారు ఎంపీ గారు. ఇప్పుడు హిందూజాకు వచ్చాం. ఇక్కడున్న సమస్యలన్నీ కూడా యాష్ పాండ్ వల్ల ఇబ్బందులు పడుతున్న గ్రామ సమస్యలు అయితేనేమి, తాగునీటి కలుషితమైన సమస్యలు అయితేనేమి, పొలాలు తీసుకుని కొంత కాంపన్సేషన్ ఇవ్వలేదన్న ఎలిగేషన్స్ అయితేనేమి, ఉద్యోగ ఉపాధి అవకాశాల మీద ఏంటి అన్నీ మాట్లాడటం జరిగింది. గేట్ దగ్గర కూడా రిప్రజెంటేషన్ ఎంపీ గారికి ఇచ్చారు. అవన్నీ కూడా వీళ్ళతో మాట్లాడి అవన్నీ కూడా క్లియర్ చేయమని చెప్పి ఎంపీ గారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ప్లాంట్ బాగుండాలి, ఈ భూములు ఇచ్చి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కలుషితమైన వాతావరణంలో ఉంటున్న వాళ్ళ జీవితాలు బాగుండాలి అని చెప్పి అందరూ బాగుండాలన్న ఒక మంచి ఆలోచనతో ఎంపీ గారు వారికి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అవన్నీ కూడా అమలు చేస్తాం. తప్పకుండా పరిశ్రమని కాపాడుకుంటాం. అలాగే స్థానికంగా ఉన్న ఈ ఏరియాలో ఉన్న ప్రజలను కూడా అన్ని రకాలుగా చూసుకుంటామని చెప్పి ఎంపీ గారు హామీ ఇవ్వటం జరిగింది.